నమస్తే అండి. ఈ వీడియో చదువుకునే ప్రతి అమ్మాయి తెలుసుకోవాల్సిన విషయం ఉంది ఈ వీడియోలో. అంతేకాదు, ఆడపిల్ల ఉన్న ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన వీడియో. చదువుకోవడం ఒక్కటే కాదండి, ఆ చదువుకి తగిన ప్రోత్సాహం ఉండాలి. అట్ the same time దానికి న్యాయం మనం చేయగలగాలి చదువుకున్న చదువుకి. నా జీవితంలో చదువుకొని నేను చేసిన పొరపాటు ఏంటి అనే విషయాన్ని గురించి నేను చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ప్రతి మలుపు, ప్రతి ఎక్స్పీరియన్స్ ఇంకొకరికి ఎదుగుదలకు ఉపయోగపడుతుంది అనేది నా ఒపీనియన్ అనమాట. తండ్రి సంపాదించాడు, తాత సంపాదించాడు, లేకపోతే హస్బెండ్ ఉన్నాడు, చాలా ఆస్తులు ఉన్నాయి అనే విషయంతో ఆడవాళ్ళు వాళ్ళ ఇండిపెండెన్సీని మర్చిపోతున్నారు. అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళేంటి అనేది నిరూపించుకోవడంలో వెనుకబడుతున్నారు. నా ఉద్దేశంలో ఇది చాలా మిస్టేక్. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉండాలి. కొడుకు సంపాదించినా, భర్త సంపాదించినా, కూతురు సంపాదించినా, తండ్రి సంపాదించినా నువ్వేంటి, నీదేంటి, నీ టాలెంట్ ఏంటి, నీ స్తోమత ఏంటి, నువ్వేం చేయగలవు, అట్లీస్ట్ నీకు నువ్వు ఒక ఐదు వేలు సంపాదించుకోగలుగుతావా ఒంటరిగా, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడగలుగుతావా, ఇది నువ్వు చేయగలుగుతావా అనేది నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకోవాలి. ప్రతి తల్లి చెప్పే మాట ఏంటంటే, పెళ్ళయ్యేంత వరకు మేము చదివిపిస్తాం, పెళ్ళైన తర్వాత ఆ అబ్బాయి వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఇష్టం ఉంటే చదివించుకుంటారు, లేకపోతే లేదు, అది వాళ్ళ ఇష్టం ఇంకా అని వదిలేస్తారు. అది అస్సలు కరెక్ట్ కాదు. జనరేషన్ మారుతుంది, జనరేషన్తో పాటు మన థాట్స్ కూడా చాలా వరకు మారాలి. ఇంకా చాలామంది ఇలాంటి అపోహలోనే బతుకుతున్నారు. అంటే ఇప్పుడు నా లైఫ్కి ఏదో అయిపోయింది, నేను ఏదో చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నా అని కాదు, నేను చాలా హ్యాపీగా ఉన్నా. కానీ నా స్టడీకి నేను కరెక్ట్గా వాల్యూ ఇవ్వలేకపోతున్నా అనేది విషయంలో నేను కొంచెం సఫర్ అవుతూ ఉంటా ప్రతి డే. నా జీవితంలో నేను తప్పు చేశా అని బాగా బాధపడే ఒక విషయం ఏంటంటే, చదువుకున్న చదువుకి వాల్యూ ఇవ్వలేకపోతున్నా అనడం మెయిన్. ఎవ్రీ మినిట్ రీగ్రెట్గా ఫీల్ అయ్యే విషయం ఏదైనా ఉంది అంటే ఈ స్టడీ ఏ విషయమే అనమాట. ఎందుకు ఎంత రిగ్రెట్గా ఫీల్ అయ్యాను నేను అనే విషయాన్ని అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరీ డెప్త్గా కాకపోయినా షార్ట్ అండ్ స్వీట్గా చెప్పడానికి ట్రై చేస్తా. నా బర్త్డే మేలో అనమాట. మేలో నాకు త్రీ పడగానే జూన్లో స్కూల్లో జాయిన్ అయిపోయాను నేను. అది ఖమ్మంలో బస్ డిపో దగ్గర హరిత పబ్లిక్ స్కూల్ అని ఉండేది nine nineteen ninety five to six ఆ టైంలో. అక్కడ నేను అఆలు నేర్చుకోవడానికి వెళ్ళాను అనమాట ఆ స్కూల్కి ఫస్ట్. ఆ తర్వాత సెకండ్ క్లాస్ వరకు కెనరా పబ్లిక్ స్కూల్లో చదువుకున్నా. ఆ తర్వాత మా tuition teacher Aravinda public school అని పెట్టడం వల్ల థర్డ్ టు ఫోర్త్ అంటే థర్డ్ క్లాస్ మొత్తం అరవింద పబ్లిక్ స్కూల్లో చదివా. ఆ నెక్స్ట్ ఇయరే ఆ స్కూల్ క్లోజ్ చేశారనమాట. ఇంకా ఆ తర్వాత స్వామి వివేకానంద విద్యానికేతన్ అని చెప్పేసి మామిళ్ళగూడెంలో ఉంటుంది ఖమ్మము. అసలు ఆ స్కూల్ డిసిప్లిన్, ఆ స్కూల్ పద్ధతులు అన్నీ చాలా బాగుండేది. ఎంత అంటే చాలా, నా జీవితంలో నేను అట్లాంటి స్కూల్ ఇంకా చూడనేమో నాకు తెలిసి. Fourth, fifth, sixth, seventh class వరకు ఆ స్కూల్లో చదువుకున్నా నేను. ఇక్కడ వరకు నేను చేసిన పని ఏంటంటే నాకు స్టడీ తప్ప ఇంకేం రావన్నమాట. అంటే ఏ కల్చరల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయను, ఇంకా నాకు ఏ స్పోర్ట్స్ ఆడడం కూడా రాదు. అంటే నేను ఆడలేదు కూడా, అంటే దెబ్బలు తగులుతాయనే ఒక భయం నాకు. అట్లా ఓన్లీ స్టడీ బేస్ మీదే ఉండేదాన్ని. మంచి అంటే మెరిట్ స్టూడెంట్ని, బాగుండేది నా లైఫ్ అంతా. మార్నింగ్ ఈవినింగ్ ట్యూషన్స్కి వెళ్ళేవాళ్ళం. సండే హాఫ్ డే ట్యూషన్ ఉండేది. ఇంకా మాకు వీక్ మొత్తంలో సండే ఆఫ్టర్నూన్ నుంచి నైట్ వరకు మా టైం అనమాట, ప్లే టైము. అట్లా నా స్టడీ అంతా సెవెంత్ క్లాస్ వరకు పర్లేదు, మెరిట్గానే ఉన్నా, బాగా చదివేదాన్ని. సెవెంత్ క్లాస్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల బోర్డ్ ఎగ్జామ్స్ అయితే రాయలేదు నేను. ఎయిత్, నైన్త్, టెన్త్ వచ్చేసి సూర్యాపేటలో చదువుకున్నా, విద్యార్థి బంధు హై స్కూల్లో చదువుకున్నా. ఇంకా అప్పుడు ఎయిత్ క్లాస్ అయితే రెగ్యులర్గా వెళ్ళేదాన్ని, ఫస్ట్ ఇన్ క్లాస్ వచ్చేదాన్ని, గ్రీన్ బ్యాడ్జ్ వచ్చేది, పర్లేదు అక్కడి వరకు కూడా బాగానే ఉన్నా. తర్వాత ninth tenth school fee burden అనమాట. అక్క ఉన్న రోజులు ఇట్లా మేనేజ్ అయింది స్కూల్లో. కానీ అక్క స్కూల్ అయిపోయిన తర్వాత అక్క ఫీజు నా ఫీజు బ్యాలెన్స్ ఉండేసరికి ప్రతిసారి స్కూల్ ఫీజు అడిగినప్పుడల్లా స్కూల్ బంద్ చేసేదాన్ని, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్. అట్లా నైన్త్ టెన్త్ ఇర్రెగ్యులర్గానే స్కూల్కి వెళ్ళేదాన్ని, పెద్దగా చదువుకోకపోయేదాన్ని, అంటే క్లాస్కి వెళ్ళకపోయేదాన్ని. సో నాకేం తెలియదు. ఇంకా ఇంకా బోర్డ్ ఎగ్జామ్స్ టైంకి వచ్చేసరికి నేను సెవెంత్ ఎగ్జామ్స్ రాయలేదు కాబట్టి ప్రైవేట్ క్యాండిడేట్ అయిపోయినా. సో ప్రైవేట్ ఎగ్జామే రాసా టెన్త్లో కూడా నేను. అయిపోయింది టెన్త్ అయితే అయిపోయింది. అది ఆన్ ఆన్ అండ్ ఆఫ్గా క్లాసెస్కి వెళ్తూ అసలు నేనంటూ ఒకదాన్ని ఆ స్కూల్లో ఉన్న విషయం కూడా ఎవరికి తెలియకుండా నా స్కూలింగ్ అయితే అయిపోయింది. ఎవరి లైఫ్లో అయినా స్కూల్ డేస్ చాలా మెమొరబుల్గా ఉంటాయి, కానీ నాకు ఆ మెమొరీస్ అయితే లేవు. నా టెన్త్ రిజల్ట్ వచ్చే టైంకి డాడీ చనిపోయాడు. ఇంక ఇక్కడ మొదలైంది నా స్ట్రగుల్, స్టడీ స్ట్రగుల్ ఎక్కువగా ఇక్కడ నా టర్నింగ్ పాయింట్ అనమాట టెన్త్ అనేది.
టెన్త్ అయిపోయింది. మినిమం పాస్ మార్క్స్తో అయితే పాస్ అయ్యా. అంటే ప్రైవేట్ క్యాండిడేట్ని కాబట్టి పర్లేదు, పాస్ మార్క్స్ అయితే వచ్చినాయి అన్ని స్ట్రగుల్స్లో కూడా. నెక్స్ట్ ఏం చేయాలి? కాలేజ్లో జాయిన్ కావాలి. అసలు కాలేజ్లో జాయిన్ కావాలంటే ఏం కావాలి? నెక్స్ట్ అసలు నా నేను ఏం చదవాలి? నాకు ఏ మినిమం అసలు ఏమీ తెలీదు. అసలు అంటే ఎట్లా చెప్పాలి, గ్రూప్స్ ఉంటాయని తెలీదు, ఎంపీసీ బైపీసీ ఇట్లా దాంట్లో తెలుగు మీడియం ఇంగ్లీష్ మీడియం ఉంటుందని తెలీదు. లిటరల్గా నాకు అసలు జీరో నాలెడ్జ్ కాలేజ్ గురించి. అయితే టెన్త్లో ఉన్నప్పుడే కొన్ని కాలేజెస్ వచ్చి ఇట్లా ఎగ్జామ్ ప్యాడ్స్ ఇచ్చి సమ్ మా కాలేజ్లో జాయిన్ కండి అని కాలేజ్ గురించి చెప్పి ఈ గ్రూప్స్ ఉంటాయని చెప్పి అట్లా ఒక అవగాహన అనేది పిల్లలకి కల్పించిండ్రంట. కానీ నేను స్కూల్కి వెళ్ళలేదు కదా, నాకు అసలు తెలీదు. ఇంకా ఇంకొక విషయం ఏంటంటే నా జీవితంలో చాలా సంవత్సరాల వరకు నేను, నా ఫ్యామిలీ, నా అక్క, నా చెల్లి, మా అమ్మ, మా డాడీ, ఇదే నా లైఫ్. ఫ్రెండ్స్, ఫ్రెండ్షిప్, ఎంజాయ్మెంట్, ఈ లైఫ్ అసలు లేదు నా జీవితంలో కొద్ది సంవత్సరాల వరకు. మా స్ట్రగుల్స్, మా ఫైనాన్షియల్ బర్డెన్స్, ప్రాబ్లమ్స్ ఇవే ఇంకా నా బ్రెయిన్ అంతా వీటితోటే కొద్ది సంవత్సరాలు చదువుతో ముడిపడిపోయింది. ఇంకా తర్వాత ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి ఇంకా సో నేను బయట ఎక్క ఎక్కువగా ఫ్రెండ్స్ ఉండకపోయేవాళ్ళు. సో దానివల్ల నాకు ఏ ఇన్ఫర్మేషన్ కూడా తెలీదు. ఇంకా అంతే ఇక టెన్త్ అయిపోయింది. సరే కాలేజ్లో జాయిన్ కావాలి అంటే మా మమ్మీకి స్టడీ లేదు. మేము పెద్దగా ఎవరితో ఎక్కువగా, డాడీ చనిపోయిండు కొత్త, మేము ఎటు వెళ్ళే వాళ్ళం కాదు, మమ్మల్ని ఎవరు పలకరించే వాళ్ళు కాదు, మా చేతిలో డబ్బు లేదు, ఫైనాన్షియల్గా అన్ఫిట్గా ఉన్నాం. ఈ టైంలోనే మా తాతయ్య చనిపోవడం, ఇంకా మాకు అంటే ఒక మొగ దిక్కు అనేది ఆ ఇంటికి లేదు. సో ఇంకేం చేస్తాం, మా మమ్మీకి ఉన్న నాలెడ్జ్ తోటి మా పెద్దత్త ఏ కాలేజ్లో అయితే చదువుకుందో ఉమెన్స్ కాలేజ్ ఖమ్మంలో, ఇంకా అక్కడికైతే వెళ్ళాం మేము. అక్కడికి వెళ్ళి సార్ని కలిసి మాట్లాడి ఇట్లా పాపని కాలేజ్లో జాయిన్ చేయించుకోవాలనుకుంటు అనుకుంటున్నా సార్, ఎట్లా ఎట్లా జాయిన్ చేయాలి అని అడిగితే, ముందు మీరు టెన్త్ పాస్ అయినట్టు మెమోస్ ఉంటాయమ్మా, అవి తీసుకొని రండి, అట్లనే మీకు క్యాస్ట్, ఇన్కమ్ ఇట్లాంటివి కూడా ఉంటాయి, ఎంఆర్ఓ ఆఫీస్లో ఇస్తే.